ఆచార్య చాణక్యుడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన తన నీతి శాస్త్రంలో ఎన్నో విషయాలను తెలియజేశారు. జీవితం, సక్సెస్, అపజయాలు, బంధాలు, డబ్బు, వ్యాపారం ఇలా ఎన్నో విషయాలను ఆయన తన నీతి శాస్త్రంలో ప్రస్తావించడం జరిగింది. ఏ వ్యక్తి అయినా సరే తన జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే తప్పకుండా కొన్ని నియమ నిబంధనలు పాటించాలంటారు ఆచార్య చాణక్యుడు. అయితే కొంతమంది మాత్రం తెలిసి తెలియని తప్పుల వలన తమ జీవితాన్ని చాలా సమస్యల్లోకి నెట్టివేస్తుంటారు. అసలు మన జీవితాన్ని నాశనం చేసే అతిపెద్ద తప్పులు ఏవో చాణక్యుడు దీని గురించి ఏం చెప్పాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయితే లక్ష్యం లేకుండా సమయాన్ని, శక్తిని వృధా చేస్తాడో అది తన జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుందని అంటున్నారు చాణక్యుడు. అలాగే చెడు అలవాట్లు, అబద్ధాలు చెప్పడం, చెప్పిన మాటలు ఎవరైతే వినరో అలాంటి వారు కూడా తమ జీవితంలో విజయం సాధించలేరట. స్త్రీలను, పెద్దలను గౌరవించకపోవడం, సమయానికి విలువనివ్వకుండా పనిని పూర్తి చేయని వారు తమ జీవితంలో మంచి స్థాయిలో ఉండలేరట.